హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఇప్పుడు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేయాలనేది చూస్తాను చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి. కింద కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకోండి, పైన ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కాడ పెట్టేసి ఇప్పుడు అనేది హ్యాండ్ డౌను సరిగ్గా రావట్లేదు అన్నోళ్ళు ఫస్ట్ హ్యాండ్ పొడవు దగ్గర ఇలా లైన్ డ్రా చేయండి. దీంట్లో నుంచి ఇక్కడికి డౌన్ చేయండి. కరెక్ట్గా ఒక టూ ఇంచెస్ కింద నుంచి డౌన్ చేస్తే ఎలా వచ్చేసిద్ది. ఇంకా దీనికి మెజర్మెంట్లు పెద్ద పెద్ద స్కేళ్ళు ఏం అవసరం లేదు, ఎలా కట్ చేసినా బ్లౌజ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లోతు తీసామంటే జస్ట్ అది ఫ్రంట్ వైపుకే రావాలి, ఫ్రంట్ క్రాస్ అన్నమాట. ఓకే, ఇప్పుడు back part. First chest loose పెట్టుకోండి. అసలు నా వీడియోస్ చూడండి, నేను ఎక్కువ ఎవ్వరికి ఎక్కువ మెజర్మెంట్ అసలు పెట్టనే పెట్టను. చాలామంది చాలా మెజర్మెంట్ చూపిస్తారు, బుర్ర పోయిద్ది అవన్నీ చూస్తే. ఇప్పుడైతే నేను చెస్ట్ లూజ్ పెట్టాను. ఇదేమో బ్యాగ్ పొడవు, బ్లౌజ్ పొడవు అన్నమాట. అది బ్లౌజ్ పొడవు, ఇది వచ్చేసి నెక్ పొడవు. నేను వీడియో నిలువుగా తీస్తున్నాను, అడ్డం తిప్పాలి మర్చిపోయా.
ఇక్కడ అనేది పైన ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్, ఇక్కడ two and half inch line గీసుకొని బాక్స్ తీయండి. బాక్స్ గీసుకొని దాంట్లో రౌండ్ తీస్తే నీట్గా వస్తుంది. ఇలా డ్రా చేయాలన్నమాట. డ్రా చేసిన తర్వాత ఒక్క పావు ఇంచు, హాఫ్ ఇంచు కూడా కాదు, పావు ఇంచు బయటికి డ్రా చేసుకోవాలి. అప్పుడు నెక్ అనేది కొంచెం ఫ్రీగా నీట్గా రౌండ్ తిరుగుతుంది బ్యాక్ వేసుకుంటే. ఇప్పుడు షోల్డర్ వెడల్పు ఎంత ఉందో అంత, ఈ షోల్డర్ అనేది ఎంత ఉంటే అంత అని, ఎక్కువ ఉంటే పెట్టకూడదు. ఇదంటే కరెక్ట్గా నేను కుట్టిన మెజర్మెంటే కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ గీసుకున్నాను. రౌండ్ రౌండ్ గీసేసి ఇది బ్లౌజు. నేను ఒక్క చెస్ట్ లూజు, నెక్, ఈ నెక్ పొడవు, బాడీ పొడవు తప్పితే ఇంకా నేను ఏ లూజులు అనేది పెట్టలేదు, ఇంకేం అవసరం లేదు కూడా. ఒక చెస్ట్ లూజ్ పెట్టంగలే నడుం లూజు మొత్తం వచ్చేసిద్ది. నెక్ అనేది వర్కులకి కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా నెక్ అనేది కట్ చేయకూడదు. బ్యాక్ పార్ట్ని ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనం మడుచుకోవాలి, అది షేప్ పట్టేసుకో వాడుకోవాలి.
నెక్ అనేది ఎలా పెట్టుకోవాలి అంటే నెక్ చూసుకోండి, లేదంటే సిక్స్ అండ్ హాఫ్ కాడ మార్కింగ్ చేసుకోండి. అక్కడికి వచ్చింది నెక్ అనేది. నెక్కు ఇలా రౌండ్ గీసేసాను. మీకు ఒకవేళ రౌండ్ రాకపోతే సంక మార్కింగ్ చూసాను కదండి, బాక్స్ చేసి అక్కడ రౌండ్ తిప్పడం, ఇక్కడ కూడా అంతే, ఇలా బాక్స్ చేసి రౌండ్ తిప్పేసుకోండి. నా పాత వీడియోస్లో కూడా ఉంది నెక్ అనేది ఎలా తీయాలి. ఇది సంక లోతు. సంక లోతు అనేది తీసేసాను. ఇప్పుడు షేప్ పట్టీస్. మీకు షేప్ పట్టి కొలత కావాలి అనుకుంటే ఇందాక బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, అది పెట్టుకోండి, కొలత వస్తుంది. అంటే ఇలా కట్ చేస్తారు సరిపోతుందా లేదనే డౌటు అవసరం లేదు. ఇదిగో చూడండి, ఇది టక్స్లకి వెళ్ళిపోయిద్ది, కరెక్ట్గా సరిపోయిద్ది.
బ్లౌజ్ మొత్తం రెడీ అయింది. నెక్ అనేది సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. అడుగు వైపు పై వైపు మనం ఇలా చెవి పెడితే అర్థమవుతుంది. ఈ డాట్ అనేది కరెక్ట్గా మనం నెక్ ఈ నెక్కే బేస్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని కట్ చేయాలి. బ్యాక్ అనేది అయిపోయింది. ఒక్కోసారి బ్యాక్లో ఈ ఫ్రంట్ అనేది తెగిపోయిద్ది, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ పక్క పక్కన లేవు, కింద మీద ఉంది కాబట్టి మనం వేరువేరుగా తీసుకోవాలి, లేకపోతే ఉల్టా పల్టా అయిపోయిద్ది ఫోల్డ్ చేస్తే. ఇలా వేరువేరుగా తీసుకోవాలి. అది రెండు హ్యాండ్స్ అయితే తీసేసాను హ్యాండ్స్. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ అనేది మనం ఇలా బ్యాలెన్స్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. Left side. ఇప్పుడు షేప్ పట్టీస్. ఇది మీటర్ బాగా క్లాత్ అయ్యేతలకి క్లాత్ బాగా మిగిలినాయి, లేదంటే మిగలదు. మీటర్ బావు మీద వర్క్ అన్నమాట ఇవి. అది కూడా ఓకే సరిపోయింది. షేప్ పట్టీస్.